అనేది పూర్వం నుంచి ఆనవాయితీ ఉంది. గతంలో అయితే కనుక మనకి కృష్ణానది పూర్తిగా ప్రవహించేది కాబట్టి అందరూ చక్కగా నదిలో స్నానాలు చేసేవారు. ఇప్పుడు నీరు కొంచెం తక్కువగా పడకుండా ఉండటానికి జల్లు స్నానాలు అంటే షవర్లు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా, అదే ఆడవాళ్ళకి ప్రత్యేకంగా గది బట్టలు మార్చుకోవడానికి సపరేట్గా రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దర్శనం కోసం వచ్చే భక్తులు మెయిన్ ఇబ్బంది దర్శనం కూడా వచ్చేవాళ్ళే. సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, క్యూ లైన్లు చాలా నిండిపోయి ఉంటాయి. అయితే వచ్చేవారందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా క్యూ లైన్లలోనే వాళ్ళకి మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ అన్నీ.
అందరికీ నమస్తే. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రికి అందరికీ శుభాకాంక్షలు. మహాశివుని భక్తిలో ఉన్న భక్తులందరికీ ఆ మహాశివుడు ఆశీర్వాదము ఇస్తారు. ఈరోజు ముఖ్యంగా మా బంధువుల్లో ఒక వ్యక్తి స్వామిమాల వేయగా వారితో పాటు అమరావతి శ్రీ అమరేశ్వర స్వామి దర్శనార్థమై వచ్చాను. ఇక్కడ వారు ఇరుముళ్ళు చెల్లించుకున్నారు. గుడికి రాగానే ఎంతో ప్రశాంతంగా ఉంది. ఎంతో పూర్వకాలంలో ఇంద్రుని చేత ప్రతిష్ఠించబడిన ఈ అమరేశ్వర లింగం ఎంతో విశిష్టతగాంచింది. మనకున్న పంచారామాల్లో ఒకటి ప్రముఖమైనది ఇట్లాగా విజయవాడకి గుంటూరుకి దగ్గరగా ఉన్న అమరావతి. విజయవాడ నుంచి అయితే గంట సేపు ప్రయాణం. ఈ అమరావతి చాలా విశిష్టమైనది. ఇప్పుడు మన క్యాపిటల్ సిటీ కూడా ఇక్కడే తయారవుతుంది విజయవాడకి. కాబట్టి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మనసు తరించింది. ఎంతోమంది భక్తులను చూస్తుంటే, వారి భక్తి చూస్తుంటే రాబోయే శివరాత్రి కన్నుల పండుగగా ఇక్కడ జరుగుద్దని నాకు అర్థమవుతోంది. మహాశివరాత్రి సందర్భంగా అందరూ ఆ మహాదేవుని ధ్యానము, తపస్సు, పూజ, భక్తి మీకు నచ్చిన మార్గంలో చేసుకొని మహాశివరాత్రి పండుగ చక్కగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీరు కూడా చూసి సంతోషించి తరించండి. నమస్తే ఫ్రెండ్స్. హర హర మహాదేవ శంభో శంకర. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గలేవలంబ్యలంబితాంబుజంగ తుంగమాలికాం ఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివం శివం.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నరింప నిర్ఝరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధనీ దగద్దగద్దగజ్జలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతీక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురా స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతుమవస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్పరత్పణామణి ప్రభాకదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త హృది ముఖే మదాంద సింధుర స్ఫురత్వగుత్తరీయ మేధురే విను మనో వినోదమద్భుతం బిభర్తు భూతభర్తరీ. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధూరణి విదూసురాంగ్రిపీఠ భూభుజంగరాజమాలయ నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరః. లలాట చత్వలజ్జ ధనంజయ స్ఫులింగ భానిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాల ఫాల పట్టిగ దగద్దగద్దగజ్వల ధనంజయాదరీకృత ప్రపంచ పం ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూనిషీది నీతమ ప్రబంధ బంధు కందురహ నిల నిలింప నిర్ఘరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధుర శ్రియం జగద్ధరం ధరః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావిలంబ కంటకందర రుచి ప్రబంధ కందొరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మకచ్చిదం గజచ్చిదాంత కచ్చిదం తమంత కచ్చితం భజే. అగర్వ సర్వమంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతకం భజే. జయత్వదభ్ర విభ్రమద్భ్రమద్భుజం మద్భుజంగమస్వర నిర్గమత్క్రమస్ఫురత్కరాలపాలహావ్యవార్ధిమిద్ధిమిద్వినన్మృదంగ తుంగమంగళత్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. దృషద్విచిత్రతల్పయో భుజంగమౌక్తికస్రజోగరిష్టరత్నలోష్ఠయో సహృద్విపక్షపక్షయో తృషారవిందచక్షుషో ప్రజామహీ మహీంద్రయో సమం ప్రవర్తయన్మనః సహ కదా సదాశివం భజే. కదా నిలింప నిర్ఝరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతిः సదా స్థిరమంజలిం వహన్ విముక్తలోలలోచనోలలాటఫాలలగ్నకాశివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం.
ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ భ్రవన్ నరో విశుద్ధిమేతి సంతతిం హరే గురౌ సుభక్తిమాసు యాతి నాన్యదా గతిం విమోహనం హి దేహినం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్త్రగీతం యః శంభు పూజాన పరా పరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. హర హర మహాదేవ్ శంభో శంకర నమః శివాయ.
ఓం శ్రీ ముక్తి వినాయకునికి, ఓం శ్రీ మహాగణపతికి, ఓం శ్రీ విఘ్నేశ్వరునికి, ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకునికి, ఓం శ్రీ లంబ చంద్రకి, ఓం శ్రీ
అరే కొత్తదా ఇది
స్వామివారి ఆలయం.
స్వామి శివలింగం. ఇది చంద్రునిచే ప్రతిష్ఠించబడింది అనమాట.
ఆ,
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గునుగుపూడి,
ఆ,
గునుపూడి
గునుగుపూడి శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి శివలింగం.
రామలింగేశ్వర స్వామి,
రామలింగేశ్వర స్వామి వాటి శ్రీరాముడిచే ప్రతిష్ఠించబడింది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం.
ఆ,
ఇది వచ్చేసరికి సూర్యుడి
ఆ.
తూర్పుగోదావరి జిల్లా,
సూర్యునిచే ప్రతిష్ఠించబడింది.
శివుడితోట
ఆ సూర్యుడి
సూర్యుడు సూర్యుడిచ్చే
సూర్యుడితో.
సూర్యుడు సూర్యస్వామి సూర్యనారాయణ స్వామితో.
ఆ,
తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామం,
ఆ తూర్పు గోదావరి జిల్లా ద్రాక్షారామం
ద్రాక్షారామం
ఆ.
శ్రీ కుమారరామస్వామి భీమేశ్వర స్వామి శివలింగం కుమారస్వామి వారిచే ప్రతిష్ఠించబడిన శివలింగం అనమాట.
భీమేశ్వర స్వామి వారి శివలింగం ప్రతిష్ఠించబడింది.
తూర్పు గోదావరి
గోదావరి జిల్లా
తూర్పుగోదావరి జిల్లా
జిల్లా
సామర్లకోట
సామర్లకోట.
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 పైది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు అమరావతిలో ఉన్నాం మనం.
ఇప్పుడు మనం ఉన్న గుడి
శ్రీ అమరేశ్వర స్వామి దేవాలయం అనమాట.
ఆ. దగ్గరికి వెళ్ళండి అందరూ.
ఇది ఇంద్రుడిచే ప్రతిష్ఠించబడిన శివలింగం.
ఆ.
కృష్ణానది తీరం గుంటూరు జిల్లా అమరావతి దగ్గర ఉన్నది ఇది.
అది
ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నది అమరావతి శ్రీ అమరేశ్వర స్వామి గుడిలో.
అమరావతిలో ఉన్నాం.
మొత్తం పంచారామాల వివరం అన్నమాట.
పంచారామాలు ఐదు.
భీమవరం, గుండెపూడి, పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి,
శ్రీ ద్రాక్షారామం,
ద్రాక్షారామం భీమేశ్వర స్వామి, శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి, మొత్తం అమరేశ్వర స్వామి అమరావతి, మొత్తం కలిపి పంచారామాలు.
అమరేశ్వర స్వామి, అమరావతి. తర్వాత అమ్మవారు, అమ్మవారు వచ్చేసరికి.
బాల చాముండేశ్వరి అమ్మవారు.
గ్రామాలు దాదాపుగా ఒక ముప్పై నలభై గ్రామాలకు ఇదే పెద్ద క్షేత్రం. అన్ని చోట్ల శివాలయాలు ఉన్నప్పటికీ వారు వారి వారి ఆలయాల్లో పూజ చేసుకొని ఇక్కడికి రావడం అనేది పూర్వం నుంచి ఆనవాయితీ ఉంది. గతంలో అయితే కనుక మనకి కృష్ణానది పూర్తిగా ప్రవహించేది కాబట్టి అందరూ చక్కగా నదిలో స్నానాలు చేసేవారు. ఇప్పుడు నీరు కొంచెం తక్కువగా ఉండకుండా ఉండటానికి జల్లు స్నానాలు అంటే షవర్లు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా, అదే ఆడవాళ్ళకి ప్రత్యేకంగా గది బట్టలు మార్చుకోవడానికి సపరేట్గా రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దర్శనం కోసం వచ్చే భక్తులు మెయిన్ ఇబ్బంది దర్శనం కూడా వచ్చేవాళ్ళే. సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, క్యూ లైన్లు చాలా నిండిపోయి ఉంటాయి. అయితే వచ్చేవారందరూ కూడా ఎక్కడా ఇబ్బంది పడకుండా క్యూ లైన్లలోనే వాళ్ళకి మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా వాలంటీర్స్ ద్వారా వీళ్ళ ద్వారా ఈ దేవాదాయ శాఖ వారు మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. అన్నీ చేశారు. దాదాపు ఏర్పాట్లు అన్నీ పూర్తయిపోయినాయి. క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేయడం కానివ్వండి, వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని ఒక్కసారి కళ్ళారా చూసి తృప్తిపడి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఏమిటంటే ఆలస్యం అనేది సహజంగా ఉంటుంది. భక్తులు కాస్త స్వామివారిని మనసులో నామస్మరణ చేసుకుంటూ నెమ్మదిగా నిదానంగా ఉంటే అంతా సవ్యంగా ఉంటుంది.
ఇది పూర్తిగా చూసుకుంటే వేడుకలకు కూడా సర్వం సిద్ధం చేశారని చెప్తున్నారు. అయితే భక్తులు ఎక్కడైనా కానీ ఇబ్బంది పడకుండా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా.